సార్, 5 సంవత్సరాల వైసీపీ పరిపాలన పూర్తయిపోయింది. ఈ రోజే రేపు కోడి పడతా ఉంది. ఇంకా అప్పటి నుంచి అభివృద్ధి కార్యక్రమం ఏముండదు.
అభివృద్ధి కార్యక్రమం ఉండదు, ఏముండదు.
ఈ 5 సంవత్సరాల వైసీపీ పరిపాలన ఎలా ఉందంటే ఏం చెప్తారు సార్? అభివృద్ధి ఏమైనా జరిగింది అనుకోవచ్చా? ఎలా పరిపాలన ఎలా?
అభివృద్ధి ఏం జరగలేదు సార్, అభివృద్ధి ఏం జరగలేదు. ఏదో ఇస్తున్నానని ఆప్తాపాలు ఎవరికో దొరుకుతున్నాయి కానీ దానికి వడ్డీ వేసినట్టుగా మొత్తం అందరి దగ్గర ప్రజల దగ్గర అందరు డబ్బులు గుంజేసి కరెంటు బిల్లు పెంచేయడం, ఆ తర్వాత ఏమో రెంట్లు పెంచేయడం, అన్నీ బోల్డంత ప్రాబ్లంలు అయిపోతున్నాయి.
చెత్త పన్ను, కరెంటు బిల్లు, నిత్యావసర ధరలు.
నిత్యావసరాలు ఏమి కూడా మనకి సౌకర్యాలు లేవు. మరి ఇంకా ఈయన వస్తే మళ్ళీ ఇంకా ఇబ్బందే, చాలా ప్రాబ్లం అయిపోతాం, ఉరేసుకునే పరిస్థితి కూడా అయిపోద్ది.
నేను పెంచను పెంచను అని చెప్పేసి అదుపు చేస్తాను, ఇప్పుడున్న నిత్యావసర ధరలే విపరీతంగా పెరుగున్నాయి, నేను వస్తే అదుపు చేస్తానని చెప్పేసి అప్పుడు ఎన్నికల్లో హామీ ఇచ్చాడు, గెలిచాడు.
జనం
వచ్చిన తర్వాత ఎలా ఉంది పరిస్థితి?
వచ్చిన తర్వాత ఘోరంగా ఉంది, అది ఏం అభివృద్ధి చేయలేదు, అది చేయలేదు. జనాలు చాలా ఇబ్బంది పడుతుండ్రు. ఏదో ఆపతాప జలగా జనాలకి ఏదో ఇస్తున్నాడు, 10,000 5,000 ఇస్తున్నాడు, అదంటుండు ఇదంటుండు అంటుండే కానీ మిగతా వాళ్ళందరి మీద భారాలు వేసేస్తున్నాడు.
మిగతా వాళ్ళందరి మీద భారం.
ఈ కొండల గిండల పెండ్లు చెరువులు ఇవన్నీ దొబ్బేస్తున్నాడు, ఆక్రమించేస్తున్నాడు.
ఆక్రమించేశారు.
సాప కింద నీళ్ళలాగా జనాలకి ఏదో
మీ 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 వయసుకి ఎప్పుడైనా చెత్త పన్ను పడడం చూసారా ఎప్పుడైనా?
ఎప్పుడు చూడలేదు. నా లైఫ్ ఉంటే నేను పుట్టిన దగ్గర 50 సంవత్సరాలండి, ఆ చెత్త పన్ను తెలియదు. ఊరి మీదకి మున్సిపాలిటీ వాళ్ళు వచ్చినట్టు ఆ షాపుల మీదకి వీటి మీదకి వాటి మీదకి వచ్చి మా దగ్గరే డబ్బులు వసూలు చేస్తుండ్రు, చెత్త పన్ను వసూలు చేస్తుండ్రు.
కొత్తగా చెత్త పన్ను వసూలు చేస్తారు వాలంటీర్లు.
లేకపోతే లైసెన్స్ అంటుండ్రు, ఏదో అంటుండ్రు, ఏదో కారణం చేస్తే డబ్బులు తీసేసుకుంటారు, వాళ్ళ జీతాలు వాళ్ళే తెచ్చుకుంటుండ్రు.
ఏదో కారణం చెప్పి. గత ప్రభుత్వంలో అరాకొరా పెంచిన కరెంటు బిల్లులకే బాదుడే బాదుడే అని చెప్పింది జగన్మోహన్ రెడ్డి. ఈయన వచ్చిన తర్వాత సుమారు 7 సార్లు పెంచారు. 100 రూపాయలు ఉన్న కరెంటు బిల్లు ఇప్పుడు 300, 400 కట్టాల్సిన పరిస్థితి. కరెంటు బిల్లు విషయం ఎలా ఉంది సార్?
100 రూపాయలు కట్టిన బిల్లు ఇప్పుడు 300 400 కట్టవలసి వస్తుంది. లేని ప్రజలు కూడా ఊరేసుకునే పరిస్థితి కూడా ఉంది. చాలా అభివృద్ధి చేసేస్తాను సెంత అని అంటుండ్రు కానీ అదంతా లాన్ చూసి వేశారు ఓట్లు, ఆ లాన్ చూసి వేశారు. ఇప్పుడు ఏం కాదు, ఆవిడ అభివృద్ధి చేశాడు, ఆ కొడుకు కూడా వస్తాడని వేశారు, అలాగే చేస్తాడని వేశారు.
ఆయన అభివృద్ధి చేశాడు కాబట్టి ఆ విధంగా అలాగే చేస్తాడని.
ఈయనేమో మొత్తం దోల తీర్చి ఒకేస్తున్నాడు. అది
ఏదైతే ఇప్పుడు రోడ్ల పరిస్థితి ఎలా ఉంది సార్?
రోడ్లు ఏం బాగోలేవండి, రోడ్లు ఎక్కడ కూడా అభివృద్ధి లేవు. ఇలాగ వెళ్తుండగా శివలాపల్లి అలాగ వెళ్తుండగా కూడా ఆ రోడ్డు ఏం బాగోలే, అసలు రోడ్లు ఏం బాగోలేవండి, ఎక్కడ రోడ్లు బాగోలేవు.
ఎక్కడా కూడా ఏమైంది?
మరి ఈ గవర్నమెంట్ ఈ డబ్బంతా జనాల డబ్బు, ట్యాక్సులు, ఇన్కమ్ ట్యాక్సులు, ఈ డబ్బు ఆ డబ్బు ఏం చేస్తుండ్రో తెలియట్లేదు.
ఏం చేస్తున్నారో తెలియదు.
మరి ఎక్కడ తోచేస్తుండ్రో, బస్తాల్లో వేసేస్తుండ్రో తెలియట్లేదు.
మళ్ళీ ఇంకా 10 లక్షల కోట్ల అప్పులు అని చెప్పేసి అంటున్నారు.
బ్లాక్ మెయిల్ చేసేస్తుండ్రు, వైట్ చేయలేదు. కొన్ని కోట్ల అప్పు అంటుండ్రు, అప్పులు చూపెడుతుండ్రు. మరి ఈ డబ్బు అంతా ఏది?
ఈ డబ్బులు ఏమైపోయి
ఈ డబ్బు అంతా కనపడలేదుగా, డబ్బు కనపడలేదు, రోడ్లు బాగోలేవు, ఆ జనాల మీద
అలాగని ఇండస్ట్రీస్ ఏమైనా కొత్తగా కొత్తగా ఇండస్ట్రీస్ తీసుకొచ్చి పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి ఏమైనా కనబడదా?
ఏం లేవు. ఇప్పుడు ఉన్నదే ఈ స్టీల్ ప్లాంటే అవ్వట్లేదు.
అమ్మకం. ఆ! అమ్మకం పెట్టారు.
మరి కొత్త ఇండస్ట్రీలు ఇంకేం ఈయనేం చేస్తాడు సార్?
ఆ!
ఇంకా చేసే లేదు కదా.
ఆ!
ఇప్పుడు దేశాన్ని దోచుకునేందుకే వస్తున్నాడు ఆయన, ఇంకంతమించి ఏం లేదు.
హ్మ్. ఆ!
ఈ డబ్బులన్నీ కూడా తీసుకెళ్ళిపోతుండ్రు.
ఆ!
రోడ్లు చేయడం లేదు, పేదోళ్ళకి ఇల్లు ఇవ్వడం లేదు, సరిగా ఏమీ లేదు, డెవలప్మెంట్ ఏం లేదు.
ఆ! ఇల్లులు ఆ! హ్మ్.
కాయగూరల రేట్లు పెరిగిపోయి, అన్ని మొత్తం రేట్లు పెరిగిపోయి, ఆర్టీ ఛార్జీలు పెరిగిపోయి, చాలా ప్రాబ్లంగా ఉంది, బతకడానికి ప్రాబ్లంగా ఉంది.
హ్మ్. ఆర్టీసీ ఛార్జీలు గాని. ఆ! హ్మ్. మళ్ళీ మేము అభివృద్ధి బాగా చేసాము అని చెప్పి చెప్తా ఉన్నారు కదా!
అభివృద్ధి అంతా సొల్లు కబుర్లు.
ఆ!
అభివృద్ధి చేశాను అంటుంటారు కదా, ఎక్కడ అభివృద్ధి చేశారు చూపెట్టమనండి.
ఆ! ఆ! ఏ ఒక్క జిల్లాలోను కూడా ఇది అభివృద్ధి చేసామని చూపించడానికి ఏమైనా ఉందా?
ఏం లేదండి, ఎక్కడ లేదు.
ఆ! హ్మ్.
ఎవరన్నా అడగమనండి, ఎక్కడ అభివృద్ధి చేశారమ్మా?
ఆ! ఆ!
ఈ 13 జిల్లాలో అడగమనండి, ఎక్కడన్నా అభివృద్ధి చేశారమ్మా?
ఆ!
ఎక్కడ అభివృద్ధి చేయలేదు.
ఆ! ఇప్పుడు ఎలక్షన్ మూవ్‌మెంట్లు అన్ని శిలాఫలకాలు ఏస్తా ఉన్నారు. శంకుస్థాపనలు.
ఆ శంకుస్థాపనలు ఇవి ఎలసలు కదా, మళ్ళీ ఎలసలు ఓట్లు వేస్తారని ఇవన్నీ మందు తీసేస్తానన్నారు, మందు తీయలేదు.
హ్మ్. ఆ! ఆ! ఆ!
అది గుర్రాలు తాగే సారా పట్టేస్తున్నారు, జనాలు చచ్చిపోతుండ్రు,
జనాలు చచ్చిపోతా ఉన్నారు. ఆ!
చాలా ప్రాబ్లాలు పడుతుండ్రు.
ఆ!
అది
ఈ ఓవరాల్‌గా ఈ 5 సంవత్సరాల అభివృద్ధి ఎలా ఉందంటే ఏం చెప్తారు ఒక ముక్కలో?
అసలు బాగలేదు సార్.
ఆ!
ఈ 5 సంవత్సరాల ప్రభుత్వం కూడా జగన్ చేసేది ఏం బాగలే.
మళ్ళీ నేనే గెలుస్తాను, 175 గెలుస్తాను అంటాను.
175 గెలుస్తారు, ఎలా గెలిచేస్తారు?
ఆ!
అభివృద్ధి చేయండి, ఎలా గెలిచేస్తారు?
ఆ!
అది చేతకాని పని.
ఈ పథకాల వల్ల ఏమైనా ప్రజల తాలూకు జీవనోపాధి గాని మెరుగుపడడం ఏమైనా జరిగిందంటారా? ఆ!
ఏం జరగలేదు, ఏం జరగలేదు, మహిళ ఏం జరగలేదు.
ఆ! పథకాలు తీసుకోవడం వల్ల మేలేం జరగలేదు. ఆ! ఒకవైపు ఇచ్చి రెండో వైపు లాక్కునే పరిస్థితి.
ఒక ఇచ్చి రెండో వైపు లాక్కోవడం ఒకటే తెలుసు.
ఆ!
జగన్మోహన్ రెడ్డి గారు వ్యాపారస్తుడు.
ఆ!
ఆయన ఎలాగో తీసుకోవాలో ఎలాగ అమ్మాలో అన్నీ తెలుసు ఆయనకి.
ఆ! Business man.
Business man.
ఆ!
రూపాయి ఇచ్చి 2 రూపాయలు ఎలా లాగేస్తాడు.
లాక్కోవాలి. ఆ!
అది
అంతేగాని రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం.
ఉపయోగపని కాదు.
ఆ!
అది మైండ్, ఈ వ్యాపారం మైండ్, జనాల మైండ్ కాదు.
వ్యాపారం మరి. ఆ!
జనాలు బాగు చేసేద్దాం, ఉద్ధరించేద్దాం అని ఆ టైప్ కాదు.
ఆ! ఆ!